భారత కమ్యూనిస్ట్ పార్టీ పార్వతీపురం మన్యం జిల్లా ద్వితీయ మహాసభలను జయప్రదం చేయండి అంటున్నారు జిల్లా కార్యదర్శి కూరంగి మన్మధరావు భారత కమ్యూనిస్టు పార్టీ నియోజకవర్గ కార్యదర్శి బుడితి అప్పుల నాయుడు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్వతీపురం మన్యం జిల్లా ద్వితీయ మహాసభలు పాల్గొండ పట్టణంలో ఆగస్టు ఎనిమిది తొమ్మిది తేదీలలో జరుపుటకు జిల్లా సమితి నిర్ణయించింది అని జిల్లా కార్యదర్శి కూరంగి మన్మధరావు పత్రికలకు తెలిపారు జిల్లా నిర్మాణ బాధ్యులు గుజ్జల ఐశ్వర్య రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి కామేశ్వరరావు సమక్ష లో జరిగిన సమావేశంలో జిల్లా సమితి కార్యవర్గ సభ్యులు హాజరై పార్టీ గత మూడేళ్లుగా జిల్లాలో పేద బడుగు బలహీన వర్గాల పక్షాన కార్మికులు రైతుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ పనిచేస్తున్న పార్టీ సిపిఐ అని తెలిపారు ఈ సందర్భంగా ప్రజల పక్షంగా నిలబడుతున్న పార్టీ మహాసభలో పాలకొండలో జరుపుటకు జిల్లా కార్యవర్గం సమితి నిర్ణయాలను ఈ రోజు పాలకొండలో జరిగిన విలేకరుల సమావేశంలో కార్యదర్శి మన్మధరావు వివరించారు జిల్లా ద్వితీయ మహాసభ సందర్భంగా జయప్రదం చేయాలి అని కోరుతూ ఆహ్వాన సంఘం గౌరవ అధ్యక్షులు సీనియర్ న్యాయవాది పార్టీ జిల్లా సమితి సభ్యులు ఉత్తరాపల్లి మురళీమోహన్ పిలుపునిచ్చారు కలిగి వందో ఏట మనం భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన నేపథ్యంలో భారీ ఎత్తున దేశవ్యాప్తంగా జాతీయ మహాసభలు రాష్ట్ర మహాసభలు జిల్లా మహాసభలు అలాగే మండల శాఖ మహాసభలు జరుపుకుంటూ నిర్మాణాన్ని పటిష్టం చేసుకుంటూ ఒక ప్రత్యేక ఈ మహాసభలకు ప్రత్యేకత వందో ఏళ్ళు పూర్తవుతున్న నేపథ్యంలో ఘనంగా జరపాలని చెప్పి జాతీయ పార్టీ పిలిపించింది అందులో భాగంగా మన పార్వతపురం అన్యన్ జిల్లా ప్రథమ మహాసభ పార్వతపురంలో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఐదో తేదీన జరిగింది ప్రతి మూడేళ్ళు జరుగుతున్నట్టు ఈ మహాసభలో భాగంగా వచ్చే నెల ఎనిమిది తొమ్మిది తేదీలో పాల్గొన జరుపుతున్నాం ఇప్పటికే ఈ అనేక అంశాల మీద జిల్లాలో కొత్తగా వచ్చినప్పుడు కూడా పనిచేయడం అనేది జరిగింది భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రధానంగా శ్రమజీవులకు అండగా కార్మిక వర్గానికి ప్రధానమంత్రి వ్యవసాయ విధానంతో కూడుకున్న జిల్లా ఇది ఈ వ్యవసాయ విధానానికి సంబంధించినటువంటి సాగునీటి పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి సాగునీరు సకాలంలో రైతాంగం ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటాలు నేపథ్యంలోనే ఈ మహాసభలు అనేవి జరగబోతున్నాయి కావున ఈ మహాసభలు దాని ప్రాధాన్యత విశేషత కూరుకున్న ఈ వంద ఏళ్ళతో పూర్తి చేసుకున్న నేపథ్యంలో జరుగుతున్న ఈ మహాసభలకి మరి పాల్కొండ పట్టణంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఈ మహాసభ జయప్రదాయం కావాల్సి ఉంటే ఆర్థిక వనరులని అలాగనే ఎనిమిదో తేదీ జరిగే బహిరంగ సభని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అందులో భాగంగానే దీనికి రాష్ట్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణ గారు అలాగే ఈ జిల్లా నిర్మాణ బాధ్యులు గుజ్జల ఈశ్వరయ గారు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సభ్యులు కామేశ్వర గారు హాజరై ఉంటారు వాళ్ళ సారథ్యంలోనే ఈ మహాసభలు జరుపుకొని ఒక కొత్త కమిటీని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది నూతన కమిటీని పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ కూడా మా జిల్లా కార్యదర్శి గారు ఆహ్వానించడం జరిగింది మహాసభ సందర్భంగా భైరీ సాముఖులకి హాజరు కావాలని విజ్ఞప్తి చేయడం జరిగింది వారు కూడా రావడం జరుగుతుంది ఆ రకంగా జరుగుతున్న ఈ మహాసభలకు జిల్లా నలుమూల నుంచి వెయ్యి మంది హాజరవుతారు రెండు రోజుల పాటు ఈ మహాసభలు పాలకొండ పట్టణంలో ఆగస్టు ఎనిమిది తొమ్మిది తేదీలో జరగబోతున్నాయి ఇది అన్ని విధాలుగా భారంతో కూడుకున్న పని ఈ సమయంలో ఎప్పుడూ మా ఉద్యమానికి అండదండగా ఉన్నటువంటి శ్రేయభిలాషులు వామపక్ష భావజాల పెద్దలు మరి అభ్యోధవాదులు కార్మికులు కర్షకులు మద్దతు ఇచ్చి శాఖలు అందించి జయప్రదం చేయవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేసుకుంటున్నాను అందరితో నిన్న గుడి తప్పల నాయుడు అధ్యక్షతన సమావేశం జరిగింది ఆ సమావేశంలో ఈ ప్రతిపాదిక పైన మహాసభలు పాలకొండ పట్టణంలో నిర్వహించ నిర్వహించడానికి అందరూ ఏకాగ్రీవంగా ఆమోదం తెలిపారు ఈ పాలకొండ పట్నంలో ఈ నియోజకవర్గం సం సంబంధించి ఆ అది ఆ మహాసభలు రెండో మహాసభలు జిల్లా రెండో మహాసభలు ఇక్కడ నిర్వహించడానికి నిర్వహించడానికి ఆగస్టు ఎనిమిది తొమ్మిదో తేదీల్లోనూ నిర్వహించడానికి అందరూ కూడా ఆమోదము తెలపడం కూడా జరిగింది ఆ సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి పాలకొండ పట్టణంలో కానీ ఈ ఈ పాలకొండ నియోజకవర్గానికి సంబంధించి నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ప్రజలు సానుభూతి పరులు మేధావులు కార్మికులు కర్షకులు అందరూ ఈ మహాసభల నిర్వహణకి సహాయ సహకారాలు అందించి ఘనమైనటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్టు పార్టీకి అండదండలుగా ఉంటారని మనిషి చేసి విజ్ఞప్తి చేస్తున్నాను